సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మహిళా వికాస సంఘం వార్షిక మహాసభ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా గ్రంథాలయ chairman Kedam Lingamurthy, municipal commissioner Mallikarjun పాల్గొన్నారు. బాల వికాస సంస్థ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగమూర్తి తెలిపారు. అనాథలు, వృద్ధులు, వితంతువులకు సంస్థ ద్వారా చేయూతను అందించడం జరుగుతుందన్నారు. కరోనా సమయంలో కూడా సేవా కార్యక్రమాలు కొనసాగించారన్నారు. బాల వికాస వ్యవస్థాపకురాలు బాలక్క సేవలను గుర్తించి కెనడా దేశంలో ఆ దేశ ప్రభుత్వం అత్యున్నత పురస్కారం అందించారని వెల్లడించారు. మహిళలు ఆర్థికంగా స్వావలంబన పొందటానికి బాలక్క ఎంతో కృషి చేస్తున్నారన్నారు. బాల వికాస సంస్థ ద్వారా ఏర్పాటైన మహిళా వికాస సంఘం వార్షిక మహాసభ జరుపుకోవటం అభినందనీయమని అన్నారు.
నాకు తెలిసి ప్రతి కుటుంబానికి వేలాది సంవత్సరాల నుంచి నాయకులు ఆ కుటుంబాలను పోషించేది, ఆ కుటుంబాలకు పేరు తీసుకొచ్చేది, సమాజానికి ఊళ్ళకు పేరు తీసుకొచ్చేది మొదటిగా మహిళలే. మీరే. మీరు లీడర్లుగా ఉన్నారు. మీ ఒక్కొక్కరి గ్రూపులల్లో 9 మంది 10 మంది కూడా సభ్యులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఎన్నోసార్లు మన లతక్క మనం ఎన్నోసార్లు వికాస నుంచి వాళ్ళ కొద్దిగా ఆర్థిక సాయం చేసినాం, అనాథ పిల్లలు చేసినాం, తర్వాత వితంతులకు చేసినాం, తర్వాత జీవనోపాధి కోడి పిల్లలకు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా కొంత చేసినాం. తర్వాత కరోనా వచ్చినప్పుడు కూడా మన బాల వికాస ముందుండి దాంట్లో చాలా ఐబద్దున్నది సమాజం, ప్రపంచం. అందులో మన ప్రాంతంలో కూడా చాలామంది ఇబ్బందులకు గురయ్యారు, కొంతమంది చనిపోయారు. అప్పుడు కూడా బాల వికాస మేము కూడా మీ వెంట ఉంటామని అప్పుడు ఆక్సిజన్స్, చాలా మందులు, దాని పట్ల ఎట్లా జాగ్రత్త తీసుకోవాలి, ఎట్లా దాన్ని తట్టుకోవాలనే ట్రైనింగ్లు కూడా ఇచ్చారు, చాలా సాయం చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోవాలంటే ఈ బాల వికాస వల్లనే చాలా గొప్పగా మహిళా ప్రోగ్రామ్స్ నడుస్తున్నాయి. మన దేశంలో పద్మశ్రీ, పద్మభూషణ్ ఎంత పెద్ద అవార్డు అంటామో మేడం కూడా మెరిటోరియస్ అవార్డు కెనడాలో ఇచ్చారు. మన కుటుంబాన్ని, మన పిల్లలను మనం ఆర్థికంగా ఎట్లా తట్టుకోవాలి, ఉన్నటువంటి ప్రపంచంలో ఎట్లాంటి పోటీ ప్రపంచం నడుస్తుంది, దీంట్లో ఎట్లా ముందుకు పోవాలి అనేటువంటి విషయాలు మన తల్లిదండ్రుల ద్వారా ఇట్లా చాలా చూసినాము. కానీ అది ఎట్లా ఇంకా ఈజీగా చేసుకోవచ్చు శాస్త్రీయంగా అనేటువంటి విషయాలు మన బాల వికాస వాళ్ళు, లతక్క వాళ్ళు చెప్తా ఉన్నారు. 9 రాష్ట్రాలు నడుస్తున్నాయి. దానికి నేను హుస్నాబాద్ నుంచే 11-12 ఏళ్ళ నుంచి దాని గౌరవాధ్యక్షుడు కూడా ఉన్నా. 3 వాటర్ ప్లాంట్లు పెట్టినాం, బొమ్మనపల్లిలో పెట్టినాం, అంతకపేటలో పెట్టినాం, అక్కన్నపేటలో పెట్టినాం, జనగాంలో పెట్టినాం. ప్రతి ఊళ్ళే ఈ వాటర్ ప్లాంట్లు అయ్యేటట్టు కూడా చూస్తాను. ఇంకా కూడా మనము కలుషితమైన నీరు తాగద్దు. మన మొత్తం శరీరంలో 70-80% నీళ్ళే ఉంటాయి. బొక్కలలో కూడా నీళ్ళతోనే అన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ అమ్మాయి అమూల్య చాలా మహిళలకు ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయి, అట్లాంటి రాకుండా అవి వచ్చినా ఎట్లా తగ్గించుకునేటట్టు, అవి పెరగకుండా ఎట్లా, ఇవన్నీ విషయాలు మీకు కూడా చాలాసార్లు మీకు కూడా తెలుసు. వయోవృద్ధులది కానీ, వికలాంగులది కానీ, వితంతువులది కానీ, ఆర్థికంగా ఎదిగేది కానీ, ప్రతి విషయంలో మన కుటుంబాన్ని ఎట్లయితే ప్రతి విషయంలో మనం జాగ్రత్త తీసుకొని నడపాలనుకుంటామో మన గ్రామాలను, మన మండలాలను, మన ఊళ్ళను, మన సామాజిక వ్యవస్థను కూడా అట్లా ముందుకు తీసుకుపోవాలి. అవన్నీ మీరు చైతన్యం అయ్యిండ్రు, అవుతా ఉన్నారు. ప్రత్యేకంగా మిమ్మల్ని అభినందిస్తూ సెలవు.
వాళ్ళందరి బాగోగుల గురించి కొన్ని స్కీమ్స్ను తయారు చేసి ఆ స్కీమ్స్ని ఇంప్లిమెంట్ చేయడం, కొన్ని ప్రోగ్రామ్ చేయడం. 7000 విలేజెస్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మరి ఎంత గ్రేట్ ఒక స్వచ్ఛంద సంస్థ ఇది. దీని ద్వారా ఎంతోమంది లాభపడుతున్నారు. దీన్ని బాల వికాస్ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో జీవితాలు మరి మెరుగుపడుతున్నాయి. అటువంటి స్వచ్ఛ సంస్థలో మీరు సభ్యులుగా ఉండి, టీమ్ లీడర్స్గా ఉండి మరి ఎంతో సేవలు చేస్తున్నారంటే మీ అందరికీ నిజంగా గ్రేట్. మాట్లాడు అంటే ఏమేమి జరుగుతున్నాయి, డ్రగ్స్ కానీ, మొబైల్ సైబర్ సంబంధించిన నేరం కానీ, తర్వాత దొంగతనాలు కానీ, అంటే ప్రతి అంశం మనం ఎలా ఉండాలి, మన ఇంట్లో పిల్లలతోటి ఎలా ఉండాలి, మన పిల్లల్ని ఎలా పరిరక్షించి ఉండాలి, సమాజంలో ఏమేమి జరుగుతున్నాయి, వాటి పట్ల ఒక పూర్తి అవగాహన ఉండి మనం ఇతరులకు చెప్పి మనం కూడా పాటించి దాని పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలనే ఉద్దేశం చెప్పింది. అదేవిధంగా మన